Jeevan Garu, President, Vizag Container Line Association. Historical, wonderful morning it is. And here we are. Thank you, madam. Thank you very much. Put your hands together, ladies and gentlemen, to VPL. Grandhi Rajesh, Director of VPL Integral CFS, to do us the IAS Development Commissioner VSEZ. And
Journey way back in 95, 96 by a group of
logistics బాగా ఇంప్రూవ్ అవ్వాలంటే ఈ దేశంలో ఇప్పటికీ లాజిస్టిక్ చాలా ఇనీషియల్ స్టేజెస్లో ఉంది. అందుకే గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటే ఇది పెరగాలనే ఒక ఐడియా, దాంట్లో ఆల్రెడీ చాలా ప్రైవేట్ ప్లేయర్స్ వచ్చేసారు. దాంట్లో భాగంగానే ఇవాళ VPL integral CFS కూడా హైవేస్ ఉన్నాయి, రోడ్వేస్ ఉన్నాయి, అంటే హైవేస్లో రోడ్వేస్, ఎయిర్వేస్, సీవే ఉన్నాయి. ఇవన్నిట్లో మూవ్ అయ్యే కార్గోని సెంట్రలైజ్ చేసి ఎక్స్పోర్ట్కో లేకపోతే ఇంపోర్ట్లో వచ్చే కార్గోని ఇంటర్నల్ ల్యాండ్స్కేప్కి పంపించడానికి కావాల్సిన సదుపాయాలు, ఇవన్నిటినీ ప్లాన్ చేయడానికి లాజిస్టిక్ హబ్గా ఆంధ్రప్రదేశ్ ఉండాలనే కోరిక ఉండింది. చీఫ్ మినిస్టర్ గారు చాలా దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు.
మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేయడం మనందరికి కూడా గర్వకారణం. విశాఖపట్నాన్ని, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ని లాజిస్టిక్ హబ్గా తయారు చేయాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక నెలలుగా చెప్తూ ఉన్నారు. విశాఖపట్నానికి లాజిస్టిక్ హబ్ అయ్యే అర్హతలు అన్నీ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇందాక చెప్పినట్టుగా దేశం మొత్తం మీద గుజరాత్ తర్వాత అత్యంత పొడవైన సముద్ర తీరం ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దాదాపుగా 974 కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది.
974 కిలోమీటర్ల సముద్ర తీరమే కాదు, 1000 కిలోమీటర్ల పొడవున జాతీయ రహదారి, 4 లైన్ల జాతీయ రహదారి గోల్డెన్ క్వాడ్రిలేటరల్లో భాగంగా కలకత్తాని చెన్నైతో కలుపుతూ పోయే రహదారి, 4 లైన్ల జాతీయ రహదారి ఆంధ్రప్రదేశ్ కూడా పోతుంది. 1000 కిలోమీటర్ల 4 లేన్ రోడ్. అట్లాగే double broad gauge railway line, electrified line between Calcutta and Chennai. రైలు మార్గం ఉంది, రోడ్డు మార్గం ఉంది, సముద్ర మార్గం ఉంది, అలాగే పక్కనే మనకు అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, వాయు మార్గం ఉంది. ఇన్ని మార్గాలు కలగలుపుగా ఉన్నటువంటి ప్రాంతాలు దేశంలో తక్కువగా ఉంటాయి. మనందరికీ అదృష్టం విశాఖపట్నానికి ఈ సదుపాయాలన్నీ కూడా ఉన్నాయి.